నమస్తే, MTV telugu digital media. ఏపీలో తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తులు వేగం పెంచాయి. మరి ఈరోజు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ బాట పట్టారు. ఫైనల్గా ఫినిషింగ్ టచ్ ఢిల్లీలో బీజేపీ అగ్రనాయకత్వం అమిత్ షా గారు, బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారిని కూడా కలిసి రెండు వేల ఇరవై నాలుగులో జరిగే ఏపీ ఎన్నికలలో టీడీపీ ఆల్రెడీ జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వామి పార్టీగా ఉంది. టీడీపీని కూడా ఎన్డీఏలోకి ఆహ్వానించాలి, ఎన్డీఏలో బీ టీడీపీ కూడా కొనసాగుతుంది అని ఒక క్లారిటీగానే ఒక అంగీకారం తెలపడానికి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారిని తీసుకుని ఢిల్లీ వెళ్ళారు. మరి ఢిల్లీలో మరి ఇప్పటికే బీజేపీ అగ్రనాయకత్వం రకరకాల మేధో మదనం చేస్తున్నారు. ఏపీలో టీడీపీ జనసేనతో వెళ్ళే రాజకీయ లాభ నష్టాలేంటి, రాజకీయంగా వచ్చే ఇబ్బందులేంటి? ఒక పక్క వైఎస్ఆర్సీపీతో గత నాలుగైదు సంవత్సరాలుగా కేంద్ర స్థాయిలో పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ బిల్లులు పాస్ అవ్వాలన్నప్పుడు ముఖ్యంగా రాజ్యసభలో వైఎస్ఆర్సీపీ ఎంపీలని సహకారం తీసుకుని బీజేపీ ముందుకు వెళ్ళింది. మరి ఏపీతో ఏపీలో బీజే టీడీపీ బీజే జనసేనతో బీజేపీ పొత్తు పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీ వైఖరి ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా కొంత బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తుంది. వీటన్నిటికంటే ముందు టీడీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి యొక్క వైఖరే కేంద్రంలో ఉన్న బీజేపీ నాయకత్వానికి నచ్చట్లేదు. నచ్చకపోవటం వల్ల ఇవన్నీ ఇంత ఆలస్యం నడుతుంది పొత్తుల విషయం అనేది మనకు వస్తున్న సమాచారం. మరి ఇదేమైనా పవన్ కళ్యాణ్ గారు సంధానకర్తగా అనుసంధానంగా ఉంటూ చంద్రబాబు గారిని ఎట్టి పరిస్థితుల్లో టీ బీజేపీ ఎన్డీఏ కూటమిలోకి చంద్రబాబు గారిని టీడీపీని తీసుకువెళ్ళాలి, టీడీపీ ఈ కలిసి బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి ఏపీలో ఎన్నికలకు వెళ్ళాలనేది చాలా పట్టుదలగా ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు. మరి ఈ ఈ టీడీపీ బీజేపీని కలపడానికి పవన్ కళ్యాణ్ గారు అనేక రకాలుగా అనేక సందర్భాల్లో బీజేపీ అగ్రనాయకుల నుండి కూడా శివాట్లు పొందానని పవన్ కళ్యాణ్ గారు సాక్షాత్తు ప్రకటించారు.
కాబట్టి ఎన్ని సివాట్లు పడినా ఈ రాష్ట్రం కోసం, ఆంధ్ర రాష్ట్రం ఐదు కోట్ల మంది ప్రజల కోసం మళ్ళీ ఢిల్లీ బాట పట్టారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఢిల్లీలో పెద్దలు ఒప్పించి దాదాపుగా ఈరోజు లేకపోతే రేపు ఏపీలో టీడీపీ జనసేనతో పాటు బీజేపీ కలిసి ప్రయాణం చేస్తుందా లేదా అనేది పొత్తు మీద ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. నాదెండ్ల మనోహర్ గారు కూడా కొద్దిసేపటి క్రితం ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పారు, పొత్తులపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది ఇవాళ కానీ రేపు కానీ. ఏదేమైనా పొత్తు కుదురుతుందనే ఆశాభావం అయితే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎదురు చూస్తున్నారు. మరి బీజేపీలో జాతీయ నాయకత్వం అయితే పెద్దగా ఆసక్తి కనపరచడం లేదనేది నడుస్తుంది. మరి ఏపీకి చెందిన బీజేపీలో ఉంటున్న నాయకులు, ఒకప్పుడు టీడీపీకి చాలా అగ్రనాయకులు, టీ చంద్రబాబు గారికి అత్యంత సన్నిహితులు, వాళ్ళంతా ఇవాళ బీజేపీలో ఉన్నారు. మరి వారు మాత్రం టీడీపీని బీజేపీలో పొత్తుకు వెళ్ళాలని ఒక ప్రయత్నం బీజేపీ పెద్దల దగ్గర పెట్టినప్పుడు కూడా బీజేపీ అగ్రనాయకత్వం పెడచెవిని పెట్టినట్టు మనకున్న సమాచారం. మరి ఈరోజు రేపట్లో మరి పవన్ కళ్యాణ్ గారి యొక్క మంత్రం ఫలిస్తుందా? చంద్రబాబు గారిని తీసుకువెళ్ళి బీజేపీ పెద్దలతో సహృదయ వాతావరణంలో మంచిగా ఒక అంగీకారం, భవిష్యత్తు రాజకీయాల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఎలాంటి వేరే అడుగులు వేయదు, ఎన్డీఏతో ఉన్న బీజేపీతోనే ప్రయాణం సాగిస్తుందని ఒక అంగీకారం. రాజకీయాల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత రాజకీయ పార్టీల వైఖరి క్షణాల్లో మారిపోతా అనేది సహజంగా తెలుసు. అది బీజేపీ కేంద్రం నుంచి చాలా సూక్ష్మంగా గ్రహిస్తుంది. ఆ పరిస్థితి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారి వైఖరి, టీడీపీ వైఖరిని కూడా బీజేపీ క్షుణ్ణంగా పరిశీలించిన దాకా అలాంటి పరిస్థితులు ఉండబట్టే ఇవాళ బీజేపీ కూడా వెనకం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఏదేమైనా ఇవాళ చంద్రబాబు గారు ఢిల్లీ పర్యటనతో బీజేపీ పొత్తుకు క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది ఇవాళ రేపట్లో. మరి మెజారిటీ నాయకత్వం పొత్తు లేదంటున్నారు, మరి కొంతమంది ఉందంటున్నారు. పొత్తులుంటే ఎంతమంది టిక్కెట్లు గల్లంత అవుతాయి, పొత్తులు లేకపోతే ఎంతమంది సీట్లు పదిలంగా ఉంటాయి అనేది కూడా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇవాళ రేపట్లోనే పొత్తుల మీద క్లియర్ కట్గా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి బీజేపీతో పొత్తు ఉందా లేదనేది బీజేపీ అధిష్టానం కూడా క్లియర్గా చెప్పే అవకాశం ఉంది. మరి ఢిల్లీ పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఎలాంటి రిటర్న్ జర్నీలో ఎలాంటి మెసేజ్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇస్తారో చూద్దాం. మరి.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు mega sale one plus one, one plus two combo offers అన్ని విభాగాలలో. Sarees, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. మూడు మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. G V mall, Vijay Vihar centre, R R Pet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.